చూడండి, మందమర్రి kk five మైన్ దగ్గరలో ఉన్న ఈ సవారీల గుండం, పీరీల గుండం ఒకసారి చూడండి. మనము కొన్ని వివరాలు వీళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. మనము చూద్దాం పదండి సవార్ల.
చెప్పు.
అన్న నమస్తే అన్న. నమస్తే అన్న.
అన్న నమస్తే.
దాదాపు ఎన్ని సంవత్సరాలు అయిందన్న మన ఈ
ఐదు ఆరు సంవత్సరాలు అవుతుందన్న.
ఐదారు సంవత్సరాలు అవుతుందా?
అవును.
ఇంతకుముందు ఎక్కడ ఉండే అన్న?
ఇంతకుముందు మేము వేరే గుండం దగ్గర పోయేటోళ్ళం. మేము అందరం ఇక్కడనే ఉన్నాం అని చెప్పి మేమే సపరేట్గా గుండం పెట్టుకుందామని ఆలోచించుకున్నాం. ఆలోచించుకున్నాక మన యాప చెట్టుకు వచ్చేసి జెండాలో ఉన్నది యాప చెట్టు. ఆ చెట్టు ఇక్కడ ఉంది రైట్ సైడ్ అగో యాప చెట్టు, అదే అదే అక్కడ
కనబడుతుంది ఇప్పుడు మనకి ఇట్లా గీ పెద్దదా?
పెద్దది ఆ జెండాలు ఉంటాయి చూడండి, గౌసెపాకు.
ఆహా, అటు దిక్కు జెండాలనే అన్న? కరెక్టే అన్న, కనబడ్డది.
ఓకే. ఆ జెండాల దగ్గర శుక్రవారం శుక్రవారం మేము సాయంత్రం స్వీటు ఫాతేలు ఇస్తాం. ఏమైంది, ఒక మేము అనుకున్నాక ఒక రెండు వారాల తర్వాత అక్కడ నుండి ఊదు పొగలాగా వచ్చి స్మెల్ వచ్చి స్టార్ట్ అయింది ఆ చెట్టు దగ్గర నుండి.
ఎక్కడి నుంచి? అవునా?
అవును, స్టార్ట్ అయినాక ఇక్కడ ఏమున్నదని చెప్పి ఇళ్ళ అన్నిటికీ వచ్చుడు అందరు వచ్చి చూసిళ్ళు. ఒక రెండు మూడు వారాలు చూసినాక ఇక్కడ ఏమున్నదని చెప్పి అనుకునే వారికి మా దాంట్లో ఒకరు కొత్త దేవుడు వచ్చి చెప్పిండు ఇక్కడ ఇట్లా దేవుడు ఉన్నదని చెప్పి. దాంతో మాకు దేవుడు మసీదు కట్టియండి మేము పెడతా అంటే అది వేటోళ్ళు మొక్కుకున్నారు మసీదు కట్టిస్తా అని చెప్పి. ఒక కాంట్రాక్టర్ భక్తుడు కోరుకున్నాడు కోరిక,
అంటే ఇది ఒక భక్తుడు తన కోరిక తీరిందని మొత్తం ఈ ఈ మసీదు కట్టించిండా?
మసీదు కట్టిండు. సింగరేణి కాంట్రాక్టర్ వీళ్ళందరూ ఆయన దగ్గర పనికి పోయేటోళ్ళు. పనికి పోతే ఆయన వచ్చి ఇక్కడ జెండా దగ్గర మొక్కుకున్నాడు. మొక్కుకున్నాక ఆయన కోరిక తీరినాక మసీదు కట్టించిండు. దాంతో ఈ దేవుళ్ళు ఒకరొకరు మొక్కులు ఒకరొకరు మొక్కులు దేవుళ్ళు వచ్చినాయి అన్నీ.
గ్రేట్.
ఫస్ట్ బీ ఫాతిమా వచ్చింది, దాని తర్వాత ఇమామ ఖాసిం, ఈ ఇయర్ రాడా హుసేన్.
ఒక్కసారి దేవుళ్ళని చూపెడతా.
ప్రజెంట్లీ ఇప్పుడు మందమర్రిలో kk five మైన్ మీద ఉన్న పీరీల గుండం దగ్గర వచ్చాను. ఇక్కడ సవార్లను మీకు చూపెడదామని. చూడండి ఎంత అందంగా వీళ్ళు అలంకరించారో ఈ సవార్లను. గ్రేట్, వావ్, సూపర్, అద్భుతం. ఇంతకుముందు పోయిన సంవత్సరం రాలేదు కానీ అంతకుముందు మాత్రం ఒక్క సవారే ఉండే, మరి ఇప్పుడు మూడు సవార్లు అయినాయి. ఈ గుండం దగ్గర ఉన్న కొంతమంది ఇందులో మాలిక్ కూడా ఉన్నారు. కొంత సమాచారం అడిగి తెలుసుకుందాం, ఎందుకంటే ఎక్కువ నాకు తెలియదు కాబట్టి వీళ్ళని అడిగి తెలుసుకుందాం. చూడండి సవార్లను.
కవర్ వాయించడానికి.
బ్రదర్ అటుండు అటుండు అటుండు. ఒక సంవత్సరము రాలేదు, అంతకుముందు వచ్చిన అప్పుడు నేను వచ్చినప్పుడు మాత్రం ఒక్కటే సవారి ఉండే, సింగిల్ సవారీ. అప్పుడు నేను అడిగిన దాని గురించి మీకు చెప్పిండ్రు వీళ్ళు. ఇప్పుడు మూడు సవార్లు వచ్చినాయి. వీటి గురించి కూడా మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. Yes అన్న, అందరు దగ్గరకు ఉండండి, కంప్లీట్ దగ్గరకు ఉండి ఇక. అన్న, ఇప్పుడు ఈ సవార్లు వీటి పేర్లు మా యూట్యూబ్ ప్రేక్షకులకు చెప్తారా?
ఈయన పేరు ఇమామే ఖాసిం.
ఇమామే
ఖాసిం, బి ఫాతిమా తల్లి అంటారు.
ఉమ్, ఇటు సైడ్ రండి, రండి దగ్గర రా.
ఇది వచ్చేసి రడా హుస్సేన్.
రడా హుస్సేన్.
ఈ ఇయర్ వచ్చింది కొత్త మొక్కు మొక్కుకున్నారు వాళ్ళు, మొక్కు పెట్టిర్రు.
ఓకే బ్రదర్, ఈ సెంటర్కి రావా? సెంటర్కి రా. అన్న, ఒక అనుమానం నాకు.
ఓకే.
నేను పోయిన సంవత్సరం కాక అంతకుముందు వచ్చినప్పుడు ఒక్కటే సవారు ఉండే, ఏది మన బీ ఫాతిమా ఉండే.
అవును, బీ ఫాతిమా. అవును,
మళ్ళీ ఇప్పుడు ఈ రెండు సవార్లు ఎలా వచ్చాయి?
ఇది కూడా మొక్కు మొక్కుకున్నదే. వాళ్ళు మొక్కు మొక్కుకున్నది తీర్చినాక వాళ్ళు తెచ్చి నిశాని పెట్టిర్రు. ఇది కూడా మొక్కు మొక్కుకున్నదే. లాస్ట్ ఇయర్ ఈ మొక్కున్న వాళ్ళకి తీరినాక ఈ ఇయర్ తెచ్చి సవారీ అప్పచెప్పింది నిశాని.
అంటే భక్తులు వచ్చేసి ముందు కోరిక కోరుకొని అది తీరినాక వాళ్ళు చెల్లించారు, మొక్కు చెల్లించారు వాళ్ళు.
కోరిక కోరుకొని. అవును అవును, మొక్కు చెల్లించారు.
గ్రేట్, చాలా గ్రేట్. ఈ సవారికి సపరేట్గా నాగు దేవతలు ఉన్నట్టున్నారు చూడండి.
అవును, నాగుల దేవాలు పెట్టించుకున్నారు.
ఇది ఎట్లా అన్నట్టు? ఎవరు వాళ్ళ వాళ్ళే పెట్టినరా లేకపోతే ఈ విధంగా డిజైన్?
ఇప్పుడు మొక్కుకున్నారు ఉన్నారా, వాళ్ళకి ఈ డిజైన్ కావాలని వాళ్ళే చేయించుకున్నారు. ఈ సవారి పెంబర్తిలో చేయించింది ఇది.
ఆహా, చాలా బాగుందన్న. ఇంకా ఈ ఇప్పుడు రేపు పండుగ రోజు మీరు ఏమి ఏ విధంగా చేద్దాం అనుకుంటారు?
పండుగ అంటే పొద్దున్న రడావసరం లేస్తారు. ఇతను లేచినప్పుడు మేక కోయాలి, పొద్దున్నే లేపాలి మేకతోటి. లేచినాక మేక కోయాలి. దాని తర్వాత ఇక్కడ దగ్గర గోడలు ఇంటికి పోతారు. పోయి వచ్చినాక తిరిగి వచ్చినాక దాని తర్వాత ఏం చేస్తాం, గుండం కూరుపుతాం. ఇక రంగు పోయి వచ్చి గుండం కూర్పి గుండం మీద మళ్ళీ ఒక మేక కోస్తాం.
అయితే నిన్న కొంతమంది తిరిగిండ్రుగా మరి,
నిన్న తిరిగిళ్ళు, నిన్న మేము కూడా తిరిగినాం.
తిరిగిండ్రా మీరు?
అవును, శంకర్పల్లె ఇటు సిఎస్ఎఫ్ గోడలు ఎవరు ఎవరు ఉంటారో మన గుండంకి ఎవరు ఎవరు వస్తారో వాళ్ళ ఇళ్ళలో పోతాం.
ఇప్పుడు చుట్టుపక్కల గ్రామాలలో భక్తులు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు, చాలా మంది వస్తారు.
చాలామంది వస్తారా రేపు?
బయట నుండి కూడా, మన మంచిర్యాల నుండి, హైదరాబాద్ నుండి కూడా వచ్చేటోళ్ళు ఉన్నారు మన దగ్గర దేవుని దగ్గరికి. అట్లా
చాలా గ్రేట్. దాదాపు ఎన్ని సంవత్సరాలు అయిందంటావు అన్న?
ఈ ఇయర్ తోటి ఫైవ్ ఇయర్స్,
ఐదు సంవత్సరాలు,
ఫైవ్ సిక్స్.
ఆరోది.
ఆరు రోజా? సరే, thank you brother. ఒకసారి అందరు ఒకసారి ఉండరా? పక్క పక్కకు పక్క పక్కకు ఉండండి. మీరు మాలికా?
అవును, నేను మాలిక్.
రా నాన్న, అన్న ఉండే పిల్లలు ఉండు, పక్క పుట్టుండు.
ఇలా నిలబడిచిండు.